హాయ్ అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో ఇంకొక కొత్త మోడల్ అయితే వచ్చింది. ఆ శారీస్లో అయితే ఏమేమి వచ్చాయి ఏంటి అనేది షేర్ చేస్తాను. స్టాక్ ఒకటి ఓపెన్ చేశాను, ఆ వీడియో అయితే ఆల్రెడీ పోస్ట్ చేసేసాను. ఈ వీడియో మరి ఈ రోజా రేపా అనేది అయితే తెలీదు. సో టైం బట్టి ఫో పోస్ట్ చేస్తాను. బట్ ఓపెనింగ్ చేసుకుంటే ఏమేమి వచ్చాయి, ఏ కలెక్షన్ ఫస్ట్ షేర్ చేయొచ్చు అనేది క్లియర్గా ఉంటుంది కదా అనేసి ఓపెన్ అయితే చేస్తున్నాను. సో ఇందులో అయితే మనం ఎదురు చూస్తున్న ఇప్పుడు ఫుల్గా ట్రెండ్ అవుతున్న శారీస్, టిష్యూ శారీస్లోకి మంచి లేస్ బార్డర్ వచ్చిన శారీస్ అయితే వచ్చాయి. ఇందులో కలర్ కాంబినేషన్స్ మాత్రం హైలైట్ అండి. అంత డిగ్నిటీగా ఉండే కలర్ కాంబినేషన్ అండ్ అంతే స్టైలింగ్ లుక్ని తీసుకొస్తుంది. అండ్ ట్రెడిషనల్గా కూడా దీన్ని మనం వేర్ చేయొచ్చు. మనం స్టైల్ బ్లౌజ్ స్టైల్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది ఈ శారీ అయితే, ఓకేనా. మన దాంట్లో సిక్స్టీన్ ఫిఫ్టీ శారీస్ ఎన్ని ఎన్నిసార్లు రీస్టాక్ అయినా కానీ మళ్ళీ అక్క సిక్స్టీన్ ఫిఫ్టీ శారీస్ రీస్టాక్ చేయండి అని అడుగుతున్నారు. ఆ శారీ ప్లేస్లో అయితే ఇదిగో ఈ శారీస్ అయితే తెప్పించాను. లేస్ వైజ్గా మాత్రం సూపర్ ఉన్నాయండి. ఇందులో నాకు ఎందుకో చాలా చాలా బాగా నచ్చింది, ఓకేనా. కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. బ్యాగ్ ప్యాకింగ్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు వీళ్ళది. ప్రతిసారి వీళ్ళ బ్యాగ్ ప్యాకింగ్ పొగడమే తప్ప మనం నేర్చుకోవడం జరగట్లేదు. ఎంత బాగా సర్దిస్తారో. లగేజ్ బ్యాగ్ సర్దేటప్పుడు ఇలాంటి వాళ్ళు ఉండాలండి బాబాయ్. ఎక్కడికి వెళ్ళినా కానీ ఈజీగా క్యారీ చేసుకోపోవచ్చు. అయితే లేదు, అవ్వట్లేదు. ఫస్ట్ ఏదో ఒకటి తీయాల్సింది. ఫస్ట్ వెయిట్ అండి, ఇంకా నేను లేవక తప్పదు. మంచిగా ఫిక్స్ చేసి పెట్టారు ఇందులో. ఓకే, వచ్చేసింది, అన్నీ అయితే వచ్చేసాయి, ఓకేనా. కలర్ కాంబినేషన్స్ నాకు చాలా బాగా నచ్చిన కలర్ కాంబినేషన్స్. మంచి షిమ్మరీ క్లాత్ అయితే ఉంటుంది. క్లాత్ వైజ్గా ఇప్పుడు మంచిగా వస్తుంది కదా మనకి, ఆ క్లాత్లో అయితే ఉన్నాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి దీని జిప్ ఎక్కడ ఉందో తెలీదు, ఇది ఇంకా ఫుల్గా నింపేశారు. అండ్ ఇదిగో ఇక్కడ ఉంది. ఈ బాక్స్ ఐటమ్ ఏమొచ్చిందో కూడా నేను షేర్ చేస్తాను. స్పీడ్గా మాట్లాడలేకపోతున్నాను అండి, దిష్టి కొట్టేసినట్టుంది. బాగా అరవడం అరవడం ఒకటి అలవాటు అయిపోయి స్పీడ్గా మాట్లాడకుండా అయిపోయినా.
ఓకే, వావ్, నేను అనుకున్న కలరే వచ్చేసింది. ఇందులో బనారసీలో ఈ స్పాయిల్ ప్రింట్తో వచ్చిన శారీస్ కలర్ కాంబినేషన్స్ మాత్రం ఇంకా ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ అండి. ఇందులో చాలా చాలా బాగున్నాయి. నేను ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నాను ఇలా తీసుకురావాలి శారీసు, ఎక్కువ కాస్ట్లో తీసుకురాక మంచి స్టైలింగ్లో తీసుకురాక అని పిక్స్ షేర్ చేసి మరీ అడుగుతున్నారు. అలా షేర్ చేసిన పిక్లో ఇది ఒక శారీ అని చెప్పొచ్చు. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ అయితే ఇంకా హైలైట్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. నేను దీనికి క్యాట్లాగ్ అనేది క్యాట్లాగ్ ఇవ్వలేదండి. క్యాట్లాగ్ ఇస్తే మీకు మంచిగా షేర్ చేసేదాను ఏమేం కలర్స్ వచ్చాయి అనేది. సో మనకి ఎలాగో కలర్ గేమ్లో అయితే ఈజీగా బాగుంటుంది కాబట్టి అది కూడా ఆడేద్దాము, ఓకేనా? Thank you so much అండి. ఈ వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. Thank you thank you for watching. Bye మరి.